కొంతమంది నీరసంగా ఉంటారు అలసట ఉంటుంది శక్తిహీనంగా ఉంటారు తర్వాత కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత వీక్నెస్ చెదగాపోవడం అనేది ఎక్కువైపోయింది కనుక సంతానలేమి సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు వల్ల పండంటి బిడ్డ జన్మిస్తారు కనుక దీన్ని ఒక పక్క మగతనాన్ని పెంచడానికి రెండవ పక్క పిల్లలు పుట్టడానికి కూడా దోహదపడుతుంది కనుక ఇది అమూల్యమైన ఆయుర్వేద ఔషధంగా భావిస్తారు ఆయుర్వేద శాస్త్రంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది దీన్ని వినియోగించడం వల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవు తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్ లా పనిచేస్తూ బాక్టీరియా వైరస్ ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటు వ్యాధులు ప్రబలకుండా నివారిస్తాయి క్రీడాకారులకు కండ పుష్టి బౌన్సర్లకు కండ బాగా వృద్ధి చెందడానికి ఎంతగానో దోహదపడుతుంది శిలాజిత్ వీటితో పాటు శిలాజిత్ వినియోగించే వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఏకాగ్రత పెరుగుతుంది తర్వాత మతిమరుపు అనేది ఉండదు ఈ శిలాజిత్తు తీసుకునే వారికి నిద్ర గాఢ నిద్ర వాళ్ళ అవుతుంది కండ పుష్టితో పాటు ఎముక పటుత్వము కూడా పెరుగుతుంది ఎముకలు గట్టిపట్టడంతో పాటు కీళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి కొంతమందికి షుగరు బీపీ ఆస్తమా గ్యాస్ ట్రబుల్ రకరకాల మందులు వాడుతుంటారు కొంతమంది థైరాయిడ్ లోపం ఉంటుంది అలాంటి మందులతో పాటు ఈ మందు కూడా వాడచ్చు అయితే ఇంగ్లీష్ మందులకు శిలాజిత్తు మధ్యలో ఒక పావు గంట వ్యవధి ఉండటం అనేది మంచి శిలాజిత్తుని పురుషులు మాత్రమే తీసుకోవాలి స్త్రీలు తీసుకుని ప్రయోజనం ఉండదు మానసిక ఒత్తిడితో భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోయింది ఇక్కడ దానికి కారణం ఏంటంటే సాటిస్ఫాక్షన్ తృప్తి అది రాకపోవడానికి ప్రధానమైన కారణం మానసికంగా బలహీన ఇది మీకు ఆ మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇవ్వడం ద్వారా మీ వైవాహిక జీవితంలో మీరు శక్తివంతంగా పాల్గొనడానికి శక్తినిస్తుంది శిలాజిత్ అనగానే శక్తి చాలా మంది శక్తి తగ్గి బాధపడుతూ ఉంటారు సిమర్పూ ఉంటారు ఇలాంటి వాటికి కూడా ఈ నాడీ వ్యవస్థే కారణం కాబట్టి దీన్ని రెగ్యులర్ గా తీసుకోవడం ద్వారా మీరు ఆ నాడీ వ్యవస్థ అనేది అద్భుతంగా పనిచేస్తుంది మనం చేసే పనులలో మనం ఎక్కువగా రెస్పాండ్ అవడానికి పార్టిసిపేట్ చేయడానికి యాక్టివ్ గా ఉండడానికి ఉపయోగపడుతుంది దాంపత్య జీవితం ఇబ్బందికరంగా సో పిల్లలు పుట్టాలంటే రీజన్ ఎవరు ఫస్ట్ మగవారు సో అలాంటి మగవారికి పిల్లలు లేకుండా చాలా మంది మానసికంగా చాలా స్ట్రెస్ గురవుతుంటారు కొంతమంది డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉంటారండి ఎక్కువగా వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా హీట్ ఉంటది సో అలాంటి వాళ్ళకి హీట్ అనేది కొంచెం తగ్గించి ఎవరైనా ఈ తో బాధపడే మగవారు ఎవరైతే ఉన్నారో బాధపడాల్సిన పని లేదండి బీ బెటర్ వారు అందించిన ప్యూరిఫైడ్ శిలాజిత్ యూజ్ చేయడం వల్ల వీళ్ళకి స్టెల్స్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి సో పిల్లలు కూడా వీళ్ళకి కలిగి సంతోషంగా ఉంటారు శిలాజిత్ అనేది హిమాలయాల్లో రాళ్ల మీద ఎనభై యొక్క మినరల్స్ తో ప్యూరిఫై చేసి మనకి ఈ బీ బెటర్ వాళ్ళు ప్యూరిఫై చేసిన శిలాజిత్ని అందిస్తున్నారు సో ఇది చాలా పవర్ఫుల్ ఆఫ్టర్ ఫుడ్ తిన్న తరువాత ఉదయం సాయంత్రం ఒక క్యాప్సుల్ వేసుకొని గోరువెచ్చని పాలు గనక తీసుకుంటే చాలా గుడ్ రిజల్ట్స్ ఉంటాయండి ఇది చాలా మంచి ప్రొడక్ట్ సో ఇది న్యాచురల్ సో దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు శరీరంలో ఎంకలు బలహీనత ఉండి కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు మనిషి మరవాడేమో బయట పరిగెత్తు ఉంటాడు సంపాదన గురించి టెన్షన్లు పొల్యూషన్ ఇవన్నీ బాధలు పడుతూ ఉంటాడు తనకేమో ఇంటికి చేసే అలిసిపోతున్నాడు ఇంటి దగ్గర భార్యని తృప్తిపరచలేని పరిస్థితులుగా చాలా మంది కుటుంబాల్లో జరుగుతున్నాయి దాని వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి అన్ని మీరు బయట సమాజంలో మీకు కనిపిస్తూ ఉంటాయి ఈ సైడ్ ఎఫెక్ట్లు వచ్చి సంవసారాల్లో ఇట్లాంటి అసంతృప్తి బయలుదేరి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే కొంత వారంలో కనీసం రెండు మూడు సార్లు అన్నా కొంచెం రెండు సార్లు అన్నా దగ్గరగా ఉంటే వీళ్ళకి సంసారంలో గొడవలు రాకుండా ఉంటాయి ఇది వాడటం వల్ల ఎముకలు గట్టిపడి వాటికి సంబంధించిన వీక్నెస్ లు కానివ్వండి ఏదైనా లైట్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ కానివ్వండి ఇవన్నీ కూడా కలిసిపోతాయి అంత బాగా ఇది ఉపయోగపడుతుంది శరీరంలో అలాగే నరాలన్నీ కూడా బలంగా పుంజుకోవడం వల్ల కరెంట్ స్తంభాలకి పనిచేసే కరెంటు పని వాళ్ళు కానివ్వండి ఇలా చెట్ల మీద ఎక్కేవాళ్ళు కాని ఇలా ఎత్తులు ఎక్కేవాళ్ళు వీళ్ళందరూ కూడా శిలాజీత్ కంపల్సరీ డైలీ తీసుకుంటారు ఏదైనా నేచురల్ గా వచ్చిందే శరీరానికి బాగా ఉపయోగపడుతుంది నేచురల్ గా కాకుండా ల్యాబ్ నుంచి తీసుకునేవి ఏదైనా కూడా శరీరానికి సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి ఇప్పుడు శరీరంలో సంభోగ శక్తి అంటే నరాల పట్టుత్వం తగ్గిపోయి బాధపడే వాళ్ళకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే తాత్కాలికంగా వాడతారు ఆ మెడిసిన్స్ వేసుకున్నంత బాగుంటుంది తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి అలాగే ఎంత కంటే ఇంకా బలహీనం అయిపోవడం అలాగే ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్ యూరిన్ మంటగా రావడం ఉంటా మంటలుగా ఉండటం ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎన్నో చూసుకుంటారు ఇంగ్లీష్ వాడి ఉంటారు చాలా మంది కానీ ఈ శిలాజిత్ అనేది నేచురల్ గా భూమి నుంచి వచ్చింది కాబట్టి కు ఉన్న గుణం శరీరంలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి శిలాజిత్ వాడటం వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ రాదు మీకు అలోపతి కంటే కూడా ఆయుర్వేదం ఎప్పటికైనా చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది కాబట్టి మీరు శిలాజిత్ ను వాడుకోండి బీ కాంప్లెక్స్ విటమిన్ టాబ్లెట్స్ అని వయగ్రాలు అని వాడకండి శిలాజిత్ అనేది ఫుడ్ సప్లిమెంట్ ఇది కూడా ఒక రకంగా కాబట్టి పదేళ్ళ దగ్గర నుంచి డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నా కూడా శిలాజిత్ అనేది వాడుకోవాలి కాబట్టి ఇది ఒక క్యాప్సూల్ ఉదయం ఒక క్యాప్సూల్ సాయంత్రం కాబట్టి ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు దీంతో పాటు పాలు తీసుకోండి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గానీ వేరే వాళ్ళు గాని వాళ్ళు కంప్యూటర్ మీద కూర్చొని ఎయిట్ టు టెన్ అవర్స్ కదలకుండా ఉండడం మూలంగా వాళ్ళ శరీరానికి ఎక్సర్సైజ్ అనేది జరగటం లేదు ఆ ఎక్సర్సైజ్ జరగకపోవడం మూలంగా శరీరంలో ఉన్న ధాతువులన్నీ శబ్దత ఏర్పడతాయి ఎల్ఈఎల్ కొలెస్ట్రాల్ ఎప్పుడైతే బాడీలో తక్కువ చేస్తుందో ఆటోమేటిక్ గా బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది ఇది చాలా మందికి ఇస్తాము ఇది బ్రహ్మాండమైన ఇమ్యూనిటీ బూస్టర్ ఎవరైనా సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు గానీ తర్వాత ఇలాంటి అంటే ఒనుకోడు బీమార్ లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు గానీ ముఖాల నొప్పులు ఉన్న వాళ్ళు గానీ ఇది శిలాజిత్ అనేది ఒక ఔషధంగా ఉపయోగపడుతుంది ఇది రసాయనము అంటే ముసలితనాన్ని రాకుండా కాపాడే ఒక గొప్ప ఔషధంగా ఆయుర్వేదంలో పేర్కొన్నారు సో చాలా మంది నీ జాయింట్ పెయిన్స్ కానివ్వండి లేదంటే బాడీ పెయిన్స్ కానివ్వండి మయాల్జియా కానివ్వండి ఆర్ పోస్ట్ వర్క్అౌట్ తర్వాత వాళ్ళకి సడన్ గా బ్యాక్ పెయిన్ కానివ్వండి నెక్ పెయిన్ కానివ్వండి ఇయర్ పెయిన్ కానివ్వండి లేదా నాజియా ఫీలింగ్ కానివ్వండి అండ్ అట్ ద సేమ్ టైమ్ ఎవరైతే కంటిన్యూస్ గా మైగ్రైన్ సిమ్టమ్స్ తో సఫర్ అవుతున్నారు సో ఇది చాలా మటుకు హ్యాండీ గా ఉంటుంది వాళ్ళకి వాళ్ళ ఏంటంటే ఇది మనకి ఈ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా పెంచుతుంది లింఫాటిక్ సిస్టం అనేది డ్రైన్ చేస్తుంది సో నాచురల్ గా మనకి ఏంటి అంటే ఆ పెయిన్స్ అనేది ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి పెయిన్స్ అనేది తొలగిస్తుంది కొంతమంది సంతానం కలిగే అవకాశమే ఉండదు సంతానవతలు చేయడానికి అవకాశం ఉంది నేటి సమాజంలో ఎక్కడైనా ఇప్పుడే కాదు ఎప్పటి నుండో అయినా కూడా ఈవెన్ ఎఫ్ఆర్సిఎస్ లండన్ డాక్టర్ ఇవ్వండి యుఎస్ వెళ్ళొచ్చిన డాక్టర్ ఇవ్వండి ఫర్టిలిటీకి మాత్రం పూర్తిగా నేచురల్ డ్రగ్స్ వాడతారు ఎండి జనరల్ మెడిసిన్ అయినప్పటికీ ఆయుర్వేదిక్ మెడిసిన్ ఫర్టిలిటీ నాట్ హైవింగ్ ఎనీ ఇంగ్లీష్ మెడిసిన్స్ అలోపతి డ్రగ్స్ ఇన్ అలాగే బీ బెటర్ వారి ఫర్టిలిటీ ప్యూరిఫైడ్ శిలాజిత్ అని చెప్పి శిలాజిత్ డ్రగ్ ఏదైతే ఉందో సంతానం లేదు అని బాధపడుతున్నటువంటి మేల్స్ మగ వాళ్ళకి ఇది ఒక శుభ పరిణామం చాలా బాగా మంచిగా పనిచేస్తుంది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏవి లేవు ఇవి మామూలుగా ఉదయముకు మాత్రం ఒక మాత్రం భోజనం తర్వాత తీసుకుని ఒక కప్పు పాలు తా రాత్రి చాలా బాగా వాడుతున్నాను మెడిసిన్ బెటర్ వాడి ఆయుర్వేదం మందు చాలా బాగుంది రెండు బాటిల్స్ వాడి బాటికి ముక్కలు భాగం పెయిన్ పోయింది బాడీ కొత్త ఎముకలు అంత బాడీ మొత్తం ఇప్పుడు నాకు పూర్తిగా నయం అయింది వాళ్ళది ఒక యాడ్ చూశాను బిబెటరు ల ఆశ్వగంధం వాడుతున్నాను ఇప్పుడు ఇప్పుడు వసు తగ్గింది బాగానే అనిపిస్తుంది ఇంకొక సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేదు నెల రోజులేకి ఉపశమనం అయింది బాగా చాలా సంతోషం బిబెటరు డయాబెటిస్ టాబ్లెట్ తెప్పించుకున్నాను ఆరు నెలలు నేను వాడి ఉన్నాను నాకు మంచి రిజల్ట్ వచ్చింది సమస్య అనేది అసలు పూర్తిగా వచ్చేసింది బిబెటరు వాడు జాయింట్ సపోర్ట్ ఆర్థ్రోకేటిక్ తీసుకున్నాను వోటన్న నెలలోనే నాకు కాలు బాగా పూర్తిగా నయం అయిపోయింది